సో ఈరోజు ఉదయం 7 గంటల నుంచి పంపిణీ అయితే మొదలు పెట్టేశారు సామాజిక భద్రతా పెన్షన్లు. ఏదైతే మనం చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీ అనేది ఉదయం 7 గంటల నుంచే సచివాలయంలో మొదలు పెట్టడం అయితే జరిగింది. ఉదయం 7 నుంచి ఈ ప్రక్రియ అయితే మొదలైందనమాట. ఎందుకంటే చాలామందికి అయితే ఇవ్వాలి, టైం చూస్తే తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఏవైతే ఉన్నాయో మనకి సామాజిక భద్రతా పెన్షన్లు ఉదయం 7 గంటల నుంచే మొదలు పెట్టారన్నమాట. సో 7 గంటల నుంచి చేపట్టాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. వడగాడుపుల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని కూడా ఒక ప్రకటనలో అయితే పేర్కొన్నారు. సో మొత్తంగా చూసుకుంటే నిన్న 25.66 లక్షల మందికి పెన్షన్లు పంపిణీ చేసినట్లు తెలిపారనమాట. దివ్యాంగులు, తీవ్ర అనారోగ్యం, అస్వస్థత, మంచాన ఉన్న వారికి ఇళ్ల వద్దే తప్పనిసరిగా పంపిణీ చేసేలా కలెక్టర్లు చర్యలు అయితే తీసుకోవాలని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగింది. సో మొదటి రోజు 26 దాదాపు 25.5 లక్షల మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు ఏమో ఉదయం 7 గంటలకి మొదలెట్టడం అయితే జరిగింది. సో ఇంకా ఎవరైతే వెళ్ళదో వెళ్ళి తీసుకోవడం అయితే చేయండి. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.